ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు కలుగును గాక. ఈరోజు మరి యొక్క చిన్న ఆత్మీయమైనటువంటి సందేశాన్ని మరి మనం నేర్చుకుందాము. పరిశుద్ధ గ్రంథములో నుంచి కీర్తనల గ్రంథము మూడవ అధ్యాయము మరి మొదటి నుంచి రెండు వచనాలు చదువుదాము. చదువుతారా? కీర్తనల గ్రంథం మూడవ అధ్యాయం మొదటి రెండు వచనాలు.
యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు.
యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచువారు అనేకులు.
నా మీదికి లేచువారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని
దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు.
నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క మూడవ కీర్తన పైన మనకు రాయబడి ఉంది. అబ్షాలోమును తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన. ఈ కీర్తన ఎప్పుడు రాశారు అని అంటే, అబ్షాలోము దగ్గర నుంచి దావీదు పారిపోయినప్పుడు రాశారు. అంటే దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోము దావీదును చంపాలని దావీదు రాజ్యము మీద అబ్షాలోము కొంతమంది సైనికులైనటువంటి వారిని ఏర్పరచుకొని తిరుగుబాటు చేశారు. దావీదు మీదకి ఏం చేశారమ్మా చెప్పండి? తిరుగుబాటు చేశారు. తిరుగుబాటు చేసిన తర్వాత అబ్షాలోము దగ్గర నుంచి దావీదు గారు ఎక్కడికి పారిపోయాడంటే అరణ్యంలోనికి పారిపోయాడు. కనుక ఈ సందర్భాన్ని బట్టి ఈ కీర్తన వ్రాయటం జరిగింది. ఈ కీర్తనలో మొత్తము ఎనిమిది వచనాలు ఉన్నాయి. చూడండి, ఎన్ని ఎన్ని వచనాలు ఉన్నాయి చూడండి, ఎనిమిది వచనాలు ఉన్నవి. అందులో మరి మొదటి రెండు మొదటి రెండు వచనాలు మీకు మూడు విషయాలు చెప్తున్నాను. ఒకటి, దావీదు విచారిస్తున్నాడు, దావీదు విజ్ఞప్తి చేస్తున్నాడు, దావీదు విశ్వసిస్తున్నాడు. ఒక మూడు మాటలను మీకు తెలియజేస్తూ ఉన్నాను. మూడు మాటలు ఏమో చెప్పండి, ఎన్ని మాటలు రాసుకోరే మీరు? పాస్టమ్ గారు, అమ్మ మీరు వాక్యము రాసుకోవాలి. మొదటి మాట, దావీదు విచారిస్తున్నాడు. ఈ ఒకటి రెండు వచనాలు మనం చదువుకున్నాము కదా. యెహోవా నన్ను బాధించేవారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి వారు లేచి ఉన్నారు. అదేవిధంగా మనం చూస్తే, యెహోవా నీవే నాకు కేడెముగాను, ఆ దేవుని వల్ల అతనికి రక్షణ ఏమీ దొరకదని నిన్ను గూర్చి చెప్పువారు అనేకులు అనే మాట మనము చూస్తూ ఉన్నాం.
అంటే ఏమనుంది ఇక్కడ అనంటే, అయ్యా ప్రభువా, దేవాది దేవా, నన్ను బాధించేవారు అనేక మంది విస్తరించి ఉన్నారు. దావీదు నా సమయంలో బాధించేవారు ఎంతో మంది విస్తరించి ఉన్నారు. అంతేకాదు ఏమంటున్నారు అనంటే, దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదు అని ఏమంటున్నారు చెప్పండి? నన్ను గూర్చి అనేక మంది చెబుతూ ఉన్నారు. ఏమండి, చాలా మంది ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు ఏమంటారు? ఇక ఇతనికి ఏ విధమైనటువంటి రక్షణ దొరకదు, ఆ చెప్పండి, ఆ దేవుడు కూడా ఈయన గురించి ఏమీ పట్టించుకోడు, ఏ విధమైనటువంటి సహాయం కూడా చేయరు అని అంటారు అంటారా? ఏమ్మా అంటారా? మనం ఆలోచన చేసినట్లయితే ఖచ్చితంగా అంటారు. శోధనలో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, లేక ఏదైనా ఆ చెప్పండి అనారోగ్యం పాలైనప్పుడు, లేక ఆర్థికంగా నష్టపడిపోయినప్పుడు ఆ వ్యక్తిని గురించి, దేవుని గురించి తెలుసుకున్నటువంటి వ్యక్తిని గురించి అనేక మంది ఏం చేస్తుంటారు ఏంటంటే సణుగుతూ గొణుగుతూ ఉంటారు. మోషే ఉపవాస కార్యక్రమాలు మనం అనుకుంటాం, నిర్గమకాండము గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు సనుగుడు గొనుగుడు గ్రంథం అని పెట్టారు. మోషే గారి మీద వారు అందరూ ఏం చేశారమ్మా? ఇశ్రాయేలు ప్రజలైనటువంటి వారు సనిగారు, రెండోది ఏం చేశారు చెప్పండి? గొనిగారు. కనుక ఇక్కడ దావీదు మీద కూడా ఏం చేస్తున్నారు అంటే సణుగుతూ ఉన్నారు, రెండోది ఏం చేస్తున్నారమ్మా చెప్పండి? గొనుగుతూనే ఉన్నారు. ఏమని? ఇక ఇతనికి ఏ విధమైనటువంటి సహాయము అందదు, దొరకదు. అయ్యా ఇలాగ చెప్పుకుంటున్నారు అని దావీదు మరి దేవుని యొక్క సన్నిధిలో ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. దేవునికే స్తుతి కలుగును గాక. ఇంకా మూడవది నాలుగవ వచనాలను గనక మనం చదివినట్లయితే మూడు నాలుగు అమ్మా మూడవ అధ్యాయ మూడవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు. ఆ మూడు నాలుగు యెహోవా ఆ నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు.
యెహోవా కేడెముగాను, నా తల ఎత్తువాడను.
నా ఎలుగెత్తి నేను యెహోవాకు మొర్రపెట్టినప్పుడు
ఎలుగెత్తి ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చును.
దేవునికే స్తుతి కలుగును గాక, దేవునికే మహిమ కలుగును గాక. దేవుని యొక్క వాక్యము వినుచున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈ మూడు నాలుగు వచనాల్లో దావీదు గారు ఏం చేస్తున్నారు ఏంటంటే విజ్ఞప్తి చేస్తున్నాడు. ముందేం చేశాడు? ఒకటి రెండు వచనాల్లో విచారించాడు. చెప్పండమ్మా, ఏం చేశాడు? విచారించాడు. ఏంటా విచారం? నన్ను గూర్చి అనేక మంది బాధిస్తూ ఉన్నారు, ఆ దేవుని వలన నాకు ఏ విధమైనటువంటి సహాయము ఆ చెప్పండి నాకు అందదు అని చెప్పి వారై ఉన్నారు. ఇంకా మూడు నాలుగు వచనాలు ఏమని చెప్తున్నాడంటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాడు.
దేవునికి మొర్ర పెడుతూ ఉన్నాడు. ఏమని మొర్ర పెడుతూ ఉన్నాడు అని అంటే, ఇదిగో నీవే నాకు కేడెముగా ఉన్నావు దేవా, నీవే నాకు అతిశయ ఆస్పదముగాను నా తల ఎత్తువాడవు నీవే అని అన్నాడు. కనుక ఒకవేళ ఈయన ఈ శ్రమల వల్ల, ఈ తిరుగుబాటు వల్ల ఒకవేళ తల దించుకునే పరిస్థితి వచ్చినప్పటికీ కూడా మరలా నా తల ఎత్తువాడవు నీవే అంటున్నాడు. దేవునితో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాడు, నా తల ఎత్తువాడవు నీవే, నా తల ఎత్తువాడవు నీవే. కనుక మనము తల దించుకుని గనక దేవుని యొక్క వాక్యము గనక చదివితే మనలను తల ఎత్తువాడగా చేసేది దేవుడే. చప్పట్లు కొడదాం సార్ అందరూ కూడా. దేవునికే స్తుతి కలుగును గాక, దేవునికే మహిమ కలుగును గాక. ఒక్కొక్కసారి శ్రమలు వచ్చినప్పుడు, ఒక్కొక్కసారి మనము ఇబ్బందులకు గురైనప్పుడు, ఒక్కొక్కసారి మన పరిస్థితి అతలాకుతలమైనప్పుడు మనము చేయవలసినటువంటి పని ఏమిటి అని అంటే, అమ్మా ఏమిటి మనం చేయవలసినటువంటి పని చెప్పాలి? దేవుని సన్నిధిలో మొర్ర పెట్టాలి. చెప్పండి, దేవుని సన్నిధిలో ఏం చేయాలి? మొర్ర పెట్టాలి. ఇప్పుడు దావీదు ఎవరి సన్నిధిలో మొర్ర పెడుతున్నాడు? దేవుని సన్నిధిలో మొర్ర పెడుతున్నాడు. ఏమని చెబుతున్నాడు అని అంటే, దేవా, యెహోవా దేవా, నీవే నా తల ఎత్తువాడవు, నీవే నా కేడెము, నా అతిశయ ఆస్పదము కూడా నీవే అని దేవుని యొక్క సన్నిధిలో మొరపెడుతూ ఉన్నట్లుగా మనము దేవుని యొక్క వాక్యములో మనము చూస్తూ ఉన్నాము. దేవునికే మహిమ కలుగును గాక, దేవునికే స్తుతి కలుగును గాక. ఇంకా మనము చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ ఉన్నటువంటి ఇక మూడవ మాట మనం చూస్తే దావీదు విశ్వసిస్తున్నాడు. మూడో మాట ఏంటమ్మా? మొదటి మాట ఏమని చెప్పాను? దావీదు విచారిస్తున్నాడని చెప్పాం. రెండో మాట ఏం చెప్పాము? దావీదు ఆ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాడు అని చెబుతూ ఉన్నాం. ఇక మూడవ మాట మనం చూసినట్లయితే దావీదు ఏం చేస్తున్నాడు అనంటే, అమ్మ చెప్పండి, విశ్వసిస్తూ ఉన్నాడు. అంటే నమ్ముతున్నాడు, విశ్వసిస్తున్నాడు, నమ్ముతున్నాడు. ఏమని అని మనం చూసినట్లయితే ఈ ఐదు ఆరు ఏడు వచనాలు మనము చదువుదాము. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును.
కావున నేను పట్టుకుని నిద్రపోయి మేలుకొందును. పదివేల మంది దండెత్తి నా మీదికి
పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించినను నేను భయపడను.
భయపడను.
ఏమంటున్నాడు చెప్పండి? ఏమంటున్నాడు చెప్పండి? ఎంత విశ్వసిస్తున్నాడో చూడండి అమ్మా, ఎంత నమ్మకంగా ఉన్నారో చూడండి. బాబు వింటున్నారా? ఎంత విశ్వసిస్తున్నారో చూడండి, ఎంత నమ్మకంగా ఉన్నారో చూడండి. అంటే దేవుడు ఎంత భరోసా ఇస్తున్నాడో దీన్ని బట్టి మనము ఈ మాటలను బట్టి మనం తెలుసుకోవాలి.
ఈ మాటలు బట్టి మనము ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఏమంటున్నాడు అంటే, ఇదిగో యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని ఆ నిద్రపోయి మేలుకొందును. పండుకొని నిద్రపోయి మేలుకొందును అంటే అర్థం ఏంటి? పడుకున్న వాళ్ళు తిరిగి లేకుండా ఉంటాడా? వాక్యం ఏమని చెప్తుందా అనంటే, నీతిమంతులు ఏడు మార్లు పడిపోయినను తిరిగి లేస్తారు, ఆపత్కాలమందు భక్తిహీనులు కూలిపోవుదురని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తూ ఉన్నది. హల్లెలూయా. కనుక దేవుని యొక్క వాక్యం వినుచున్నటువంటి ప్రియ సంఘమా, దావీదు నీరసించిపోలేదు, దావీదు కృంగిపోలేదు. ఒకవేళ దావీదుకు వచ్చినటువంటి ఆపదలు, దావీదుకు వచ్చినటువంటి ఇరుకులు, దావీదుకు వచ్చినటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఏ విషయంలో కూడా ఆయన కృంగిపోలేదు, లొంగిపోలేదు. మరి ఎలా ఉన్నాడు అనంటే విశ్వసిస్తూ ఉన్నాడు. ఎలా ఉన్నాడమ్మా చెప్పండి? విశ్వసిస్తూ ఉన్నాడు. ఇంకేం చేస్తున్నాడు? దేవుడు ఖచ్చితంగా సహాయము చేస్తాడని నమ్ముచూ ఉన్నాడు అని దేవుని యొక్క మరి దాసునిగా మీకు నేను తెలియచేస్తూ ఉన్నాను. ఇంకా మనం చూసినట్లయితే ఆ చెప్పండి, పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. ఎన్ని వేల మంది అంటమ్మా? అసలు నిజానికి మీకు మాట చెప్తున్నాను, దావీదు తిరుగుబాటు చేస్తే అబ్షాలోము, అబ్షాలోముకున్నటువంటి సైన్యాన్ని మొత్తం నేల కూల్చేయలేని, నేల మట్టు పెట్టలేడా? దావీదుకున్నటువంటి యుద్ధ సాహసము, దావీదుకున్నటువంటి నైపుణ్యము, యుద్ధము చేసే నైపుణ్యము అబ్షాలోముకు ఉంటుందా లేకపోతే ఇంకొకరికి ఉంటుందా? వాళ్ళు కూడా యుద్ధాలు నేర్చుకోవచ్చు. అయినా కానీ దావీదు అంత సీనియారిటీ ఏమీ లేదు, దావీదుకున్నటువంటి ఆ నైపుణ్యం అనేటువంటిది లేదు. అయినా కానీ అయినా కానీ ఏం చేస్తాడమ్మా చెప్పండి? ఆ ఆ అబ్షాలోము మీదకి ఏ విధమైనటువంటి ఆ చెప్పండి ఆ కీడు తలపెట్టకూడదు అనేటువంటి ఒక విషయం గురించి ఆయన ఆగాడు. దేవునికి స్తుతి కలుగును గాక. కనుక దేవుని యొక్క వాక్యం వినుచున్నటువంటి వారులారా, మనం ఈ మాటను మనం చూసినప్పుడు పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను, నేను భయపడను. మిమ్మల్ని ఇప్పుడు అడుగుతూ ఉన్నాను, మీకున్నటువంటి శ్రమలను బట్టి కానీ మీకున్నటువంటి ఇబ్బందులను బట్టి కానీ భయపడొచ్చా? ఏమంటే భయపడొచ్చా? ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏం చేయకూడదమ్మా చెప్పండి? భయపడకూడదు, భయపడకూడదు. ఎందుకంటే దేవుడు మనకు సహాయకుడిగా ఉన్నాడు. చెప్పండి, దేవుడు మనకు ఆ ఎలా ఉన్నాడు చెప్పండి? మనకు ఆయన తోడై ఉన్నాడు. ఆయన మనకు మన వెనుక ఆయన ఏం చేశాడు చెప్పండి? చుట్టూ కూడా మనకు ఆవరించి ఉన్నాడు. మన ముందు దేవుడు ఉన్నాడు, మన వెనుక దేవుడు ఉన్నాడు, మన కుడి ప్రక్కన దేవుడు ఉన్నాడు, మన ఎడమ ప్రక్కన కూడా దేవుడు ఉన్నాడు. కాబట్టి దేనికి కూడా మనం భయపడవలసినటువంటి పని లేదని దేవుని యొక్క సేవకునిగా నేను తెలియచేస్తూ ఉన్నాను. ఇంకా మనం చూస్తే ఏడవ వచనము ఎనిమిదవ వచనము కూడా చదువుదాం. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము, నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే.
నా శత్రువులందరూ దవడ నీ దుష్టుల పళ్ళు విరగొట్టువాడు నీవే. రక్షణ యెహోవాది.
దేవునికి మహిమ కలుగును గాక. బలో క్రీస్తు మహారాజుకే. ఇక్కడ మనం ఏడవ వచనంలో చూస్తూ ఉన్నాము. ఏమన్నాడు ఏంటంటే, యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము, నన్ను రక్షింపుము, నా శత్రువులందరినీ ఆ చెప్పండి దవడ ఎముక మీద ఆ ఆ చెప్పండి కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగగొట్టువాడవు కూడా నీవే.
నీవే.
కనుక మన శత్రువుల మీద మనము పగ తీర్చుకోవక్కర్లా. అమ్మా ఉంటున్నారా? మన శత్రువుల మీద మాట్లాడాలి. మన శత్రువుల మీద మనమే పగ తీర్చుకోవాలా? మన శత్రువులందరినీ దేవుడు బాబు పడగొట్టడా? ఆయన యుద్ధం చేయడం మన పక్షంగా చేస్తాడా చేయడా? చేస్తాడు ఖచ్చితంగా. కనుక మనము చూసినట్లయితే ఆ చెప్పండి, నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగగొట్టువాడవు నీవే అని చివరిగా ఎలా ముగిస్తూ ఉన్నాడంటే ఈ వచనాన్ని, రక్షణ యెహోవాది, ఆ నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక.
యెహోవాది. ఆశీర్వాదం
ఎంత గొప్ప మాట రాస్తూ ఉన్నాడు. రక్షణ యెహోవాది. చెప్పండి, రక్షణ ఏంటి ఎవరిదమ్మా చెప్పండి? యెహోవాది. ఆ రక్షణ మనకిచ్చాడు, ఆ మహిమ కాంతిని మనకిచ్చాడు. కనుక రక్షణ యెహోవాది, ఆ నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. ఏమొస్తుందమ్మా చెప్పండి? దేవుని యొక్క ప్రజల మీదకి ఏమొస్తుంది చెప్పండి? ఆశీర్వాదం వస్తూ ఉన్నది. దేవుని ప్రజలందరికీ ఆశీర్వాదం వస్తుంది. మరి సన్నిధిలోనికి వచ్చినటువంటి మీకు కూడా దేవుడు ఏమిస్తున్నాడు? ఆశీర్వాదం ఇస్తున్నాడు, బ్లెస్సింగ్ ఇస్తున్నాడు. మీ ప్రతి అవసరతలోనూ దేవుడు ఖచ్చితంగా పూనుకుంటాడు. మీ ప్రతి ఇబ్బందిలో కూడా దేవుడు ఉంటాడు. కొన్ని కష్టాలు రావచ్చు, కొన్ని నిందలు రావచ్చు, కొన్ని అవమానాలు రావచ్చు, కొన్ని రకాలైనటువంటి ఆర్థిక పరిస్థితులు కృంగదీయచ్చు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు అనంటే, ఆ చెప్పండి, నీ ప్రజల మీదికి ఆ నీ ఆశీర్వాదము వచ్చునుగాక. కనుక దేవుని యొక్క ఆశీర్వాదము ఖచ్చితంగా మీ మీద ఉందని దేవుని సేవకునిగా నేను తెలియజేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. మరొకసారి చూడండి, మొదటి రెండు వచనాలు దావీదు ఏం చేస్తున్నాడంటే విచారిస్తున్నాడు.
ఆ చెప్పండి, మూడు నాలుగు వచనాలు దావీదు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాడు. ఆ ఐదు ఆరు ఏడు ఎనిమిది వచనాలు దావీదు విశ్వసిస్తూ ఉన్నాడు అని ఈ మూడవ అధ్యాయం ద్వారాగా క్లుప్త సందేశాన్ని మీకు అందించాను. దేవుడు ఇటు మాటలను మీ యొక్క మన యొక్క వినికిడిలో దీవించి ఆశీర్వదించి పదిలపరచును గాక. దేవునికే మహిమ కలుగును గాక. దేవునికే స్తుతి కలుగును గాక. అందరికీ మరణాత.